అస్సలాము అలైకుం టు ఎవ్రీవన్. ఈరోజు మనము సూర్య బక్రా చదివి, అరబ్బీలో చదివి దాని అర్థాన్ని తెలుగులో తెలుసుకుందాము. నిన్న మనము 8వ ఆయత్ నుండి 20 ఆయత్ వరకు చదివి దాని అర్థాన్ని తెలుసుకున్నాము. అంటే ఇంకా 20 ఆయత్లో ఉన్నాము. ఈరోజు 20వ ఆయత్ నుండి 22వ ఆయత్ వరకు చదివి దాని అర్థాన్ని తెలుసుకుందాము. ముందుగా మనము అరబ్బీలో చదువుదాము, తర్వాత దాని యొక్క అర్థాన్ని తెలుగులో చదివి తెలుసుకుందాము. మషాలుహుం కమసలిల్లజీస్ తౌఖద నార్ ఫలమ్మా అజాఅత్ మా హౌలహు జహబల్లాహు బినూరిహిం వతరాకుహుం ఫీ జులుమాతిల్ లా యుబ్సిరూన్. సుమ్ముం సుమ్ముం హుం, ఇక్కడ మేము వచ్చింది చూడండి చిన్నది సుమ్ముం కాబట్టి. బికుం ఉమ్యున్ ఉమ్యున్ ఫహుం ఫహుం లా యర్జిఊన్. ఔ కసయ్యిబిం మినస్సమాఇ ఫిహి జులుమాతు వరాదు వబర్ఖ యజ్అలూన అసాబిఅహుం ఫీ అజాబిహిం మినస్సమాఇఖి హజరల్ మౌతి వల్లాహు ముహీతుం బిల్ కాఫిరీన్. యకదుల్ బర్ఖ యఖ్తఫు అబ్సారహుం కుల్లమా అజాఅ లహుం మషౌ ఫీహి వ ఇజా అజలమ అలైహిం ఖాము వలౌ షాఅ అల్లాహు లజహబ బిసమ్ఇహిం వ అబ్సారిహిం ఇన్నల్లాహ అలా కుల్లి షైఇన్ ఖదీర్. యా అయ్యుహన్నాసు బుదు రబ్బకుముల్లజీ ఖలఖకుం వల్లజీ మిన్ ఖబలికుం లఅల్లకుం తత్తఖూన లజీన జఅల లకుముల్ అర్జ ఫిర్షాన్ వస్సమాఅ బినాఅ వఅన్జల మినస్సమాఇ మాఅన్ ఫఅఖ్రజ బిహి మినస్సమరాతి రిజ్ఖన్ లకుం ఫలా తజ్అలు లిల్లాహి అందాదన్ అంతుం తఅలమూన్. అరబీలో అయిపోయింది. ఇప్పుడు మనము దాని అర్థాన్ని తెలుసుకుందాము. వారి ఉపమానం ఇలా ఉంది. ఒక వ్యక్తి నిప్పు రాజేసి నంతనే పరిసరాలన్నీ ప్రకాశించాయి. అప్పుడు అల్లాహ్ వారి కంటి వెలుగుని హరింపజేసి అంధకారంలో ఏమీ కానరాని స్థితిలో వారిని వదిలాడు. అంటే ఎవరిని వారు విశ్వసించని వారు ఉంటారు కదా, వారి ఉపమానం ఇలా ఉంది. ఒక వ్యక్తి నిప్పు రాజేసినంతనే పరిసరాలన్నీ ప్రకాశించాయి. అప్పుడు అల్లాహ్ వారి కంటి వెలుగుని హరింపజేసి తీసుకొని అంధకారంలో ఏమీ కానరాని స్థితిలో వారిని వదిలాడు. వారు చెవిటివారు, మూగవారు, గుడ్డివారు. వారు నిజంగానే చెవిటివారు, మూగవారు, గుడ్డివారు. ఇక వారు రుజుమార్గానికి మరలి రారు. వారు మళ్ళీ సరైన మార్గానికి తిరిగి రారు అని దీని అర్థం. మరలి రారు. లేదా మరొక ఉపమానం, ఆకాశం నుండి భారీగా వర్షం కురుస్తుంది. దానికి తోడు చిమ్మ చీకట్లు, ఉరుములు, మెరుపులు, ఉరుముల భీకర ధ్వని విని మృత్యుభయం చేత వారు తమ వ్రేళ్లను చెవులలో దూర్చుకుంటారు. అల్లాహ్ ఈ సత్య తిరస్కారులను అన్ని వైపుల నుండి పరివేష్టించి ఉన్నాడు. వారి పరిస్థితి మెరుపులు వారి దృష్టిని ఎగరవేసుకుపోతాయా అదేవిధంగా ఉంది. వెలుగును చూసినప్పుడల్లా వారు కొంత దూరం నడుస్తారు, చీకటి క్రమ్ముకోగానే ఆగిపోతారు. అల్లాహ్ కోరితే వారి వినికిడిని, వారి చూపును సంపూర్ణంగా నశింపజేసేవాడే. నిశ్చయంగా ఆయన ప్రతిదీ చేయగల సమర్థుడు.
21వ ఆయత్ నుంచి ఇప్పుడు 22వ ఆయత్ వరకు మనము చదువుదాము అర్థాన్ని. మానవులారా, మిమ్మల్ని మీకు పూర్వం వారిని సృష్టించిన మీ ప్రభువును ఆరాధించండి. మానవులారా, మిమ్మల్ని మీకు పూర్వం వారిని సృష్టించిన మీ ప్రభువును ఆరాధించండి. దీని ద్వారానే మిమ్మల్ని మీరు రక్షించుకునే అవకాశం ఉంది. అంటే మీ ప్రభువుని అల్లాను ఆరాధిస్తే దీని ద్వారానే మిమ్మల్ని మీరు రక్షించుకునేవారు అవుతారు అని ఉంది. మీ కొరకు భూమిని పాన్పుగాను ఆకాశాన్ని కప్పుగాను సృష్టించిన వాడు పైనుండి వర్షాన్ని కురిపించి తద్వారా అన్ని రకాల పంటలు పండే ఏర్పాటు చేసి మీకు ఉపాధి కల్పించిన వాడు ఆయనే. ఇది మీకు తెలిసినప్పుడు ఇతరులను అల్లాహ్కు సమానులుగా నిలబెట్టకండి. ఇవన్నీ తెలిసినప్పుడు ఎప్పుడు భూమిని పాన్పుగాను ఆకాశాన్ని కప్పుగాను పైనుండి వర్షాన్ని కురిపించి తద్వారా మనకు అన్ని రకాల పంటలు ఏర్పాటు చేసి మనకు ఉపాధిని కల్పించినది దేవుడే. ఇది మీకు తెలిసినప్పుడు, ఇదన్నీ మనకు తెలుసు, దేవుడు అల్లానే సృష్టించాడు, అన్నీ చేశాడు. అలాంటప్పుడు తెలిసినప్పుడు ఇతరులను అంటే ఇతరుల దేవుళ్ళను అల్లాహ్కు సమానులుగా నిలబెట్టకండి అని దాని అర్థము.